ఉప్పు మీద పన్ను, పప్పు మీద పన్ను, సబ్బు మీద పన్ను, ఈ పన్నుకి అది ఇది అని ఏమీ లేదు. అన్ని రకాలుగాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్నులు విధిస్తూనే ఉన్నాయి, లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తూనే ఉన్నాయి. అయినా కొత్త పన్నుల్ని ఏ విధంగా విధించాలి అనేటటువంటి విషయం మీద కసరత్తు సాగుతుంది. ముఖ్యంగా GST అమల్లోకి వచ్చిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లభిస్తున్నటువంటి పన్నుల ఆదాయము ఇబ్బడిముబ్బడిగా పెరిగిపోయింది. ముఖ్యంగా చూస్తే గడిచినటువంటి జూలై నెలలోనే మనం చూస్తే కనుక లక్ష ఎనభై రెండు వేల కోట్ల రూపాయల మొత్తం దేశంలో పన్ను వసూలైంది. అంటే దాదాపు రెండు లక్షల కోట్లు నెలకి ఆదాయం లభిస్తుంది. దీనిలో చూస్తే రాష్ట్ర GST, తర్వాత సెంట్రల్ GST, ఇంటిగ్రేటెడ్ GST. మన రెండు తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే కనుక అటు ఆంధ్రప్రదేశ్కి మూడు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర GST వస్తే, ఇటు తెలంగాణకి నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు. ఎందుకంటే పరిశ్రమలు ఎక్కువగా వ్యాపార సంస్థలు ఉన్నాయి కనుక నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల రాష్ట్ర GST వచ్చింది. ఇది కాకుండా మళ్ళీ ఇంటిగ్రేటెడ్ GSTలో ఈ రెండు రాష్ట్రాలకు వాటాలు వస్తాయి. అది మళ్ళీ ఒక నాలుగైదు వేల కోట్ల రూపాయలు ఈ రెండు రాష్ట్రాలకు లభిస్తాయి. వీటితో సంబంధం లేకుండా మళ్ళీ పెట్రోల్ ఉత్పత్తులు అంటే డీజిల్, పెట్రోల్ వీటి మీద అదనంగా అంటే వాటికి ప్రత్యేకమైనటువంటి ఈ రాష్ట్రంలో అంటే ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ రాష్ట్రాలకు మళ్ళీ వాటి రూపంలో పన్ను వస్తుంది. ఇవి కాకుండా మద్యం అంటే మందు, వైన్లు కావచ్చు, ఇతరత్ర బార్లు, వీటి ఆదాయం ఇటు తెలంగాణకు ఒక్కొక్క నెలలో నాలుగు వేల కోట్ల రూపాయల వరకు మద్యం మీద వస్తున్నటువంటి ఆదాయం, అటు ఆంధ్రప్రదేశ్లోను నాలుగు వేల కోట్ల రూపాయలు. ఇలా నెలవారీ ఇన్కమ్ అనేది దాదాపు పదిహేను ఇరవై వేల కోట్ల రూపాయల వరకు రాష్ట్రాలకి లభిస్తుంది. అయితే పన్ను దేని మీద విధించాలి, ప్రజలకు సంబంధించినటువంటి ఏ విషయాల్లో మినహాయింపాలి ఇవ్వాలి అనే అంశంలో ఒక విచక్షణ కానీ హేతుబద్ధత కానీ లేకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రాలు వ్యవహరిస్తున్నాయి. దీనివల్ల ప్రజలు కొన్ని విషయాల్లో తమ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. విచక్షణ లోపించడం పన్నుల విధానంలో అనేదాన్ని సాధారణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నా ఎవరు చెప్పరు. కానీ కేంద్ర మంత్రి Nithin Gadkari ఈ విషయాన్ని ఇందులో హేతుబద్ధత లేదు, ఈ పన్నులను ఎత్తేయండి అంటూ ప్రశ్నించడము, కేంద్ర ఆర్థిక మంత్రికి ఒక లేఖ రాయడం అనేది రాజకీయంగా సంచలనాత్మకమైనటువంటి విషయమే. కేంద్రంలో తనకు ఎదురయ్యేటటువంటి వ్యతిరేకత కానీ, ప్రధానమంత్రి ఇతరత్ర మంత్రుల నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకత కానీ దృష్టిలో పెట్టుకోకుండా ప్రజా ప్రయోజనం అనే కోణంలో Nithin Gadkari ఒక లేఖ రాస్తూ ప్రజల ఆరోగ్యానికి సంబంధించినటువంటి బీమా విషయంలోనూ, అదే సందర్భంలో ప్రజల యొక్క జీవన ప్రమాణాలు, జీవితానికి సంబంధించినటువంటి లైఫ్ ఇన్సూరెన్స్, జీవిత బీమా విషయంలోనూ పన్నులు విధించొద్దు, GSTని దాన్ని మినహాయించండి. నిజానికి లైఫ్ ఇన్సూరెన్స్ ఎప్పుడు చేసుకుంటారు? తాము ఒకవేళ హఠాత్తుగా మరణిస్తే కనుక తమ కుటుంబం రోడ్డున పడకూడదు అనే ఉద్దేశంతో జీవిత బీమా కడుతూ ఉంటారు. అంటే జీవితానికి ఒక భద్రత, తమ కుటుంబానికి భద్రత కోసం తీసుకునేటటువంటి చర్య. అదే సందర్భంలో చూస్తే కనుక ఆరోగ్య బీమా, ఎప్పుడైనా హఠాత్తుగా కనుక ఆరోగ్యం క్షీణిస్తే కనుక దాని నుంచి వెంటనే ఇమ్మీడియట్గా అప్పులు చేసుకోక్కర్లేకుండా బయటపడడానికి గాను ఆరోగ్య బీమా చేస్తారు. నిజానికి ప్రజలకి ఆరోగ్య భద్రత ఇవ్వాల్సినటువంటి పూచీకత్తు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటాయి. అది ఆరోగ్యశ్రీ అంటూ స్కీములు పెట్టినప్పటికీ అవి మధ్యతరగతికి అందుబాటులో ఉండటం లేదు. కేవలము కొన్ని అంటే రేషన్ కార్డులని ఇతరత్ర అనేక షరతులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో middle class, above middle class ప్రజలు అప్పుల పాలవ్వకుండా ఆరోగ్య బీమా చేస్తూ ఉంటారు. వాటి మీద ఆ జీవిత బీమా మీద పద్దెనిమిది శాతం GST విధించడం పైన ఆక్షేపణ వ్యక్తం చేస్తూ, అభ్యంతరం వ్యక్తం చేస్తూ దీనిని తొలగించండి, కోట్ల మంది ప్రజలకు ఉపయోగపడుతుంది అంటూ Nithin Gadkari ఒక సూచన చేయడం, లేఖ రాయడం, దాన్ని మీడియాలో ప్రెస్లోకి రావడం, ఇదంతా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దీనిని ఈ విజ్ఞప్తిని పరిగణనలోకి తీసుకుంటూ ఆరోగ్యానికి సంబంధించి, ఆయుష్కి సంబంధించి, ప్రాణానికి సంబంధించినటువంటి విషయాల్లో GSTని తగ్గిస్తే కొంత రేటు తగ్గుతుంది. అందువల్ల అందరూ కూడా ఎల్ఐసి కా లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, లేదంటే health ఇన్సూరెన్స్ కావచ్చు, వీటి పట్ల మొగ్గు చూపుతారు. అందువల్ల వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి, ప్రజారోగ్యానికి భద్రత లభిస్తుంది. అందువల్ల ఈ దీనిని ప్రోత్సహించే క్రమంలో భాగంగా బీమాని, ఇన్సూరెన్స్ని ప్రోత్సహించే క్రమంలో భాగంగా GSTని తగ్గిస్తే రేట్లు కొంచెం అదుపులోకి వస్తాయి. ఖచ్చితంగా ఈ విషయాన్ని కేంద్రం పరిగణనలోకి తీసుకుంటూ తమ మంత్రి సొంతంగా మంత్రే ఈ సూచన చేశారు కనుక పరిగణనలోకి తీసుకుంటూ GST లేకుండా చేస్తే కనుక కోట్ల మంది ప్రజలకి దేశ భద్రత, ఆరోగ్య భద్రతకి పూచీకత్తు ఇచ్చినట్లు అవుతుంది.